అన్ని జీవులు బతకాలి, బతికితే మనిషి మనుగడ అనేది సాగుతుందనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క జీవిని కూడా మనకి దేవుడిలాగా చేయడం జరిగింది.
పాము ఎదురైతే చాలు వామ్మో పాము పాము అంటూ పరుగులు పెడుతుంటాం. పాములంటే ప్రతి ఒక్కరికి భయమే మరి. అలాంటిది విషపాములను ధైర్యంగా పట్టుకొని సమీప అటవీ ప్రాంతాలలో వదులుతూ జీవ వైవిధ్యాన్ని కాపాడుతూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు Bhadradri kothagudem జిల్లా చండ్రుగొండ గ్రామానికి చెందిన డేరంగుల మిథున్ కుమార్.
దాదాపుగా 2500 నుంచి 2800 వరకు ఇప్పటికి స్నేక్స్ని రెస్క్యూ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, మీ ముందే 2 కోబ్రాలు ఉన్నాయి. ఇలాంటివే ఒక్కొక్కసారి 20, 30 అలా కోబ్రాలు ఉంటా ఉంటాయి మా ఇంట్లో. రెగ్యులర్గా వాటిని రెస్క్యూ చేసేసి అడవిలో వదిలేస్తూ ఉంటాను.
ఎలాంటి పామునైనా అవలీలగా పట్టుకొని అడవులలో వదలడం మిథున్ కుమార్ నైజం. తండ్రి రామారావు జీసీసీలో సేల్స్మెన్గా పనిచేస్తుండగా తల్లి చుక్కమ్మ గృహిణి. వారికి నలుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు. ఆ పిల్లవాడే ధైర్యంగా పాములు పడుతున్న మిథున్ కుమార్. ఎలాంటి శిక్షణ తీసుకోకుండా గత 20 ఏళ్లుగా పాములను పట్టుకుంటూ వాటి సంరక్షణకు నడుం బిగించాడు.
నేనైతే ఇప్పుడు ఏం వర్క్ చేయట్లేదు. ఏదైనా వర్క్ చేయాలన్నా కానీ ఈ వీటిని రెస్క్యూ చేయటం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ఏ పనికి వెళ్ళినా ఏ వర్క్లో ఉన్నా కానీ అనుకోని కాల్స్ రావటం, వీటిని రెస్క్యూ చేయలేకపోవటం అనేది నాకు మంచిగా అనిపించలేదు ఆ విషయం. సో నేను వర్క్ వదిలేసాను, ఏ వర్క్ చేయకుండా వీటి మీద డిపెండ్ అయి ఉన్నాను.
జనావాసాలకు సమీపంలో పాములు కనిపిస్తే చాలు Bhadradri kothagudem జిల్లా వ్యాప్తంగా పలువురు మిథున్ కుమార్కు ఫోన్ చేస్తుంటారు. వెంటనే అక్కడకు వెళ్ళి వాటిని పట్టుకొని సురక్షిత ప్రాంతాలలో మిథున్ కుమార్ వదులుతుంటాడు. గత 8 ఏళ్ల కాలంలో ఇప్పటి వరకు 2000కు పైగా పాములను అడవిలో విడిచాడు మిథున్ కుమార్. పాములే కాదండోయ్, ఇతర జంతువులైనా సరే ఆపదలో ఉంటే వాటిని రక్షించి సమీప అడవులలో విడిచిపెడుతుంటాడు.
ఇది నేచర్లో ఒక భాగం. యాక్చువల్గా నేచర్ లవర్ నేను, సో ఇంకోటి యానిమల్ లవర్ కూడా. ఒక్కొక్కరు తన బాధ్యత అనుకొని ఒక్కొక్క జంతువుని, ఒక్కొక్క జీవిని మనం రక్షిస్తూ ఉంటే ఫ్యూచర్లో మనం మన పిల్లలు కానీ ఇంకా నెక్స్ట్ తరాల వాళ్ళు కానీ అరే ఇలాంటి జీవులు ఉన్నాయా అని అనుకోకుండా మనం సేవ్ చేసుకుంటూ పోతూ ఉంటే అన్నీ మిగులుతాయి అనేది నా ఉద్దేశం. అన్ని జీవులు బతకాలి, బతికితే మనిషి మనుగడ అనేది సాగుతుందనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్క జీవిని కూడా మనకి దేవుడిలాగా చేయడం జరిగింది. ఇది మీరు కొంచెం అబ్జర్వ్ చేయాలి. జీవులు మనలాగానే, మనదేం సొంతం కాదు ఇక్కడ భూమి మీద. మనం ఎలా పుట్టామో అవి కూడా అలానే పుట్టాయి. సో మనం వాటి జోలి వెళ్ళకుండా మన పని మనం చేసుకుంటా ఉంటే అవి కూడా మన జోలికి రావు. సో ఎక్కడైనా ఇలాంటివి కనపడితే snake క్యాచర్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు తీసుకెళ్ళి అడవిలో వదిలేస్తారు, మీకేం ప్రాబ్లం ఉండదు.